Hi friends, Nenu Mee chicken shop Reddy nee. Friends, కొత్తగా చూసే వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట సింబల్ కొట్టండి అబ్బా. ఫ్రెండ్స్, ఈరోజు 1.5 కేజీ బోన్లెస్ పెద్ద కోళ్ళు వచ్చాయి ఈరోజు. అసలుకి చూడండి, మీకు చూపిస్తాను. ఇలాంటి కోళ్ళు వచ్చినప్పుడు బోన్లెస్ ఆర్డర్ చేయటం వస్తే పండగే. ఎందుకంటే ఇటువంటి కేజీ ముప్పావు అంటే ఇంచుమించు 2 కేజీల కోళ్ళు కూడా వస్తాయి. 2 కేజీల కోళ్ళు కూడా ఉన్నాయి. ఇది కేజీ 800. చూసారా, ఇదండి ప్యూర్. చెస్ట్ తీస్తే చెస్ట్ చూస్తాం. ఇది కేజీ 100 గ్రాములు ఉంది. ఈ బోన్లెస్ ఎంత వస్తుంది? 1.5 కేజీ కావాలి. కేజీ 100 గ్రాములు అంటే ఇది పెద్ద కోళ్ళు వచ్చినప్పుడే కొద్దిగా లాభం ఉంటుంది. అదే చిన్న కోళ్ళు ఉన్నాయనుకోండి అంతగా ఉండదు. అంటే ఒక 10 రూపాయలు మిగలాలంటే ఏదైనా సరే కొద్దిగా పెద్ద కోడి వస్తే బోన్లెస్కి కొద్దిగా కండ ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసమే. ఓ ముప్పావు వచ్చింది. కేజీ 100 గ్రాములు అంటే ముప్పావు. 800 అంటే 300 గ్రాములు పోయింది. 350 గ్రాములు బోన్లెస్. అదే చిన్న కోడిది అనుకోండి హాఫ్ పోతుంది. ఇప్పుడు కేజీకి హాఫ్ కేజీ వస్తుంది చిన్న కోడి అయితే. ఏదైనా మీకు ఏదైనా చెస్ట్ తీసుకోవాలి, దాంట్లో బోన్లెస్ చేసుకోవాలనిపించినప్పుడు పెద్ద కోడి అంటే మీరు పోయి పెద్ద కోడి కావాలని చికెన్ షాప్లో అడగండి, ఉంటే ఇస్తారు. సార్ లాస్ట్ ఇంతవరకు వీలైనంత వరకు పెద్ద కోడి ట్రై చేయండి. ఎంత అంటే మీకు బోన్లెస్ కావాలని అనుకున్నప్పుడు పచ్చళ్ళు కానీ ఏది కానీ బోన్లెస్ పెద్ద కోళ్ళే వాడతారు. ఎందుకంటే చిన్నవి అయితే బాగుండదు కదా, విడిపోతుంటాయి, అంటే చీలిపోతుంటాయి, సపోర్ట్ చేయవు పచ్చడికి. ఆయిల్లో వేగేటప్పుడు ఈ గెరటితో వేసినప్పుడు చీలిపోతూ ఉంటాయి. అందుకోసం వీలైనంత వరకు ఒకవేళ మా దగ్గర లేకపోయినా మన దగ్గర చిన్న కోళ్ళు వచ్చినప్పుడు ఇంకొక షాప్లో ఏదైనా ఉంటే మా ఫ్రెండ్స్ సహకరించుకుంటారు. అంతేగాని కస్టమర్స్కి ఏదన్నా అది అలా ఇచ్చేయము, వాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది సార్ అని చెప్తాం. ఓకేనా? చూడండి దీని కండ చూడండి ఎంత బాగుంటుందో. అంటే ఇది కొడుతున్న మాకు, చూస్తున్న కస్టమర్స్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. చూడండి, అంటే ప్రతి ముక్కకి మంచి కండ ఒక కలగా ఉంటుంది. సమ్మర్లో ఇంచుమించు కోళ్ళని చిన్ననే వస్తాయి. ఈ ఎప్పుడైతే ఇట్లా వర్షాలు పడి వాతావరణం సహకరించిందో అప్పుడు ఇట్లా మంచిగా పెద్ద కోళ్ళు వస్తాయి. ఎందుకంటే వాతావరణమే కదా మెయిన్. పెంచే వాళ్ళు ఏంటంటే చనిపోతాయని తొందర తొందరగా తీసేస్తుంటారు. మనమే ఉండలేము ఈ ఎండకి, అవి ఎలా బతుకుతాయి. అందుకోసం మరి ప్రతి 5 మినిట్స్కి వాటర్ స్ప్రే చేయాలి. ఒక ఖచ్చితంగా కూలర్స్ కానీ అన్నీ తిరుగుతూ ఉండాలి. నిజంగా రైతు అనేవారు ఒక వ్యవసాయమే కాదు, ఏ కోళ్ళ దాంట్లో కానీ ఎవరినైనా కూడా ఇంచుమించు ఆ రైతు కష్టాలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళైనా ఎవరైనా సరే, మేమైనా సరే, ఓ రైతు పని చేసే వాళ్ళు ఎప్పుడైనా సరే రైతు కిందకి వస్తారు.
అంతేగాని వ్యవసాయం చేసి అది అంటే మేము ఏంటంటే షాపులలో ఉండి కొద్దిగా సుఖంగా ఉంటాం. అది ఇది. వాళ్ళైతే ఎండలో తిరుగుతారు కదా, వాళ్ళది కష్టం కష్టమే. అంటే వాళ్ళది 100% అవుతే మాది 25% వేసుకోండి అంతే. ఎవరిదైనా కష్టమే, అంటే వాళ్ళకి ఎక్కువ మనం గౌరవించాలి. అన్నదాత సుఖీభవ. సర్పంచి, సర్పంచ్ వచ్చినాడు, మా సర్పంచ్ వచ్చినాడు. రావే సర్పంచ్. సర్పంచ్ వచ్చిండంటే మర్యాద చేసుకోవాలి. ఉదయాన్నే ఛాయో హార్లిక్సో ఏదో ఒకటి తాగాలి. ఈరోజు గ్రీన్ టీ తాగినే సర్పంచ్. అంటే నేను కూడా ఆరోగ్యం సంపాదించుకుందామని చూస్తున్నాను.
గ్రీన్ టీ అంటే అదేముంది? గ్రీన్ టీ అంటే?
గ్రీన్ టీ అంటే వేడి నీళ్ళు, టీ పొడిది అనుకుంటా నాకు తెలిసి. వేడి నీళ్ళు, అదేంటి మనం తెల్లగా ఉంటాయి చూడు, ఆవాలా? ఆవా
తెల్లగా ఉండేటి ఆవాలు ఎందుకంటే?
గింజలే, గింజలనా?
గింజలు ఆవాలు ఎందుకు ఉంటాయి తెల్లగా?
నీ ఉన్ని చెప్పన్నా అని అడిగాను.
లే నల్లగా ఉంటాయి అవి ఆవాలు.
తెల్లగా మన ఇవి తెల్లగా అయితే చూడు, మనం లెమన్ టీ తీసుకొచ్చినప్పుడు పోస్తాడు, దాన్ని ఏమంటారు? సబ్జా గింజలు. సబ్జా గింజలు, సబ్జా గింజలు వేస్తాడు గ్రీన్ టీలో.
సత్య సత్య.
సబ్జా గింజలు, ఆ టీ ప్యాకెట్ ఒకటి ఉంటుంది, తేనె పోస్తాడు. మరి అది బయట హోటల్లో తాగేటప్పుడు మనము అది యా తేనె తెలియదు, మనము తేనె అనుకోవాలి ఇంక అంతే.
అని సైడ్ పోసిండు.
ఏ దాన్ని కూడా మనం గెలుక్కొని తినకూడదు, తాగకూడదు. ఆలోచిస్తే అన్నీ మనకు
అతడు ఒక నిమ్మకాయ పిండిండు.
మైండ్ పాడు. కానీ అది అది వేరేనా లెమన్ టీ?
నిమ్మకాయ పిండిండు. నువ్వు అన్నది అదే. తేనె పిండిండు, వేడి నీళ్ళు పోసిండు, అలా పిండిండు. అది అది ఇద్దామనే వరకల్లా యాది లేక కలిపిన అన్న అది గుమ్మరిచ్చిండు. అది నువ్వు వేరే వాళ్ళకు వేరే యాది లేక పోసిండట.
ఎవరు?
అది ఇదేనేమో అని ఇచ్చి ఇస్తానని. అది కాదు, నాకు అది కాదు ఇది అని అంటే చెప్పిన కదా అని అంటే ఆనే వరకల్లా అది గుమ్మరిచ్చేసిండు ఇక. నిమ్మకాయ ఉతకు పోయింది, తేనె ఉతకు పోయింది.
అవి తులసి దళం ఉతకపోయింది.
పారబోసాడా?
పారబోసిండు.
అంటే కోపం వచ్చింది పాపం.
కోపం వచ్చింది కాదు, నాట్లాంటి ఇవ్వాలి కదా.
అంటే
నేను ఆడనే ఉన్నా కదా, నేను ఇది తీసుకొచ్చి తీసుకురా పోయినా.
అన్నా, వ్యాపారస్తుడు ఎప్పుడైనా సరే వేరే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చిందంటే రేపు పోయినప్పుడు అలవాటు అవుతాడని ఎవరు ఇయ్యరన్నా. పారబోయనన్నా పారబోస్తాడు కానీ
పారబోస్తే ఏమొస్తే?
ఉచితంగా ఇయ్యరు. ఎందుకంటే వ్యాపారం దగ్గర దాన ధర్మాలు చూపించకూడదు, దాన ధర్మాల దగ్గర వ్యాపారం చూపించకూడదు అంటారు.
అంతే.
ఏమన్నా?
అంతే.
మరి
ఇప్పుడు నీ పని అందాక వచ్చింది మరి.
చేద్దామన్నా పనికి?
ఇప్పుడు ఏమన్నా తేవాలా?
తెచ్చుకొని తాగుదాం మరి. నువ్వు సర్పంచ్ వచ్చిందంటే మర్యాద ఉండకపోతే ఎట్టా?
అది కాదు కానీ ఇవాళ ఏ వారం?
ఈరోజు సోమవారం.
ఏమన్నా?
నీకు మూట ఇచ్చాను కదా, నీకు మూట ఇచ్చాను కదా, మర్చిపోయినా.
వద్దా?
ఆ?
ఎక్కడ బందా?
ఆగు చూద్దాం, పెద్ద సార్ వచ్చిందనుకో వెళ్దాం.
అది ఇదివరకు.
అదే ఫ్రెండ్స్, దా ఒకసారి చూద్దురా.
ఏ ఇప్పుడు నేనే ఆడ రావాలి.
సరేలే, సర్పంచ్ కూర్చున్నా కానీ అంటే వయసు అయిపోయింది కదా పాపం, పెద్ద ఆయన కూర్చుంటే లేవలేడు. ఏదో రిలాక్స్. ఉదయం మళ్ళీ ఉదయం ఎన్ని గంటలకు లేస్తావు సర్పంచ్?
3 గంటలకే లేస్తా.
3 గంటలకు లేస్తాడు. పాపం వాళ్ళ కష్టాలు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది బోన్లెస్ మనం తీసుకున్నప్పుడు ఇంచుమించు మనం బోన్లెస్ కావాలని ఏదైనా చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పెద్ద కోళ్ళు తీసుకోండి. పెద్ద కోళ్ళు తీసుకుంటే మనం పచ్చడి చేసిన ఆ ఫ్లేవర్ కానీ అవి కానీ కొన్ని రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్నవైతే కొద్దిగా చీలిపోతుంది, మనకు షేప్ రాదు అట్లా అనమాట. షేప్ అంటే తప్పు అనుకోండి, అంటే సైజ్, సారీ, సైజు రాదు. అందుకోసం మీరు ఎప్పుడైనా వీలున్నంత వరకు ఏ చికెన్ షాప్కి వెళ్ళినా బోన్లెస్ కావాలంటే పెద్ద కోళ్ళలోనే అడగండి. ఓకేనా? ఓకే, మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.